పిల్లలందరికీ శుభోదయం. ముందు వీడియోలో రామాయణ ప్రాశస్త్యము, ఆదికావ్యం రామాయణం రచన, ఆదికవి వాల్మీకి మహర్షి గురించి, ఇంకా బాలకాండలో వాల్మీకి మహర్షి ఆశ్రమానికి నారద మహర్షి రాక, సంక్షిప్త రామాయణ కథను చెప్పడం, క్రౌంచ పక్షుల సన్నివేశం చూసి శోకము నుండి శ్లోకం పుట్టడం, బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవ్వడం, బ్రహ్మ ఆదేశానుసారం రామాయణ రచనకు వాల్మీకి మహర్షి శ్రీకారం చుట్టడం వరకు చెప్పుకున్నాం. ఈ వీడియోలో బాలకాండలో మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. వీడియో ఆఖరి వరకు చూడండి. నేను పాఠ్యాంశంలో ఉన్నటువంటి విషయాన్ని డిస్ప్లే చేస్తూ వివరిస్తూ చెప్తూ ఉంటాను. పాఠ్యాంశము స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ వివరిస్తూ చెప్తున్నాను. శ్రద్ధగా ఆ విషయాన్ని చదువుకుంటూ వింటూ ఫాలో అవుతారని ఆశిస్తూ ఉన్నాను. వాల్మీకి మహర్షి అయోధ్య నగర వర్ణనతో రామాయణాన్ని ప్రారంభించారు. అయోధ్య నగరం సరయూ నదీ తీరంలో కోసల అనే ప్రసిద్ధ దేశం ఉంది. అందులోదే అయోధ్య అనే నగరం. అయోధ్య అంటే యోధులకు జయించడానికి శక్యం కానిది. అంటే పెద్ద పెద్ద కోటగోడలతో, కోటలతో, అగర్తలతో, ప్రాకారాలతో దీన్ని నిర్మించారు. మనువు దీన్ని నిర్మించారు. కోసల దేశాన్ని దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు. అతడు సూర్యవంశం వాడు, మహావీరుడు. దేవతల పక్షాన రాక్షసులతో ఎన్నో మార్లు యుద్ధం చేసినవాడు, ధర్మపరాయణుడు, ప్రజలను కన్న బిడ్డలలా చూసుకునేవాడు. వశిష్ఠ వామదేవులు అతని ప్రధాన పురోహితులు. సుమంత్రుడు మొదలుగా గల 8 మంది మంత్రులు ఉండేవారు. ఇతని పాలనలో కోసల దేశం భోగభాగ్యాలతో విలసిల్లింది. ప్రజలు ధర్మవర్తనులై సుఖ సంతోషాలతో ఉన్నారు. యథారాజా తథా ప్రజ. రాజు ఎలా ఉంటే ప్రజలు అలాగే ఉంటారు. అంటే ఇక్కడ రాజు ధర్మవర్తుని కాబట్టి ప్రజలు కూడా ఆ ధర్మాన్ని అనుసరిస్తూ ఉండేవారు. ఎన్ని ఉన్నా సంతానం లేదన్న చింత దశరథుణ్ణి కుంగదీసింది. సంతాన ప్రాప్తి కోసము అశ్వమేధయాగం చేయాలన్న ఆలోచన కలిగింది. వెంటనే పురోహితులు గురువులతో సమావేశం అయ్యాడు. మనసులోని మాట చెప్పాడు. వారు తదాస్తు అన్నారు. సరయూ నదికి ఉత్తర తీరంలో యజ్ఞవేదిక సిద్ధమైంది. ఋష్యశృంగుడు విభాండక మహర్షి కుమారుడు, నిష్ఠాగరిష్ఠుడు. అతడు ఎక్కడ ఉంటే అక్కడ వానలు బాగా కురుస్తాయి. దశరథుని ఆజ్ఞ మేరకు ఋష్యశృంగుణ్ణి సగౌరవంగా తోడ్కొని వచ్చారు. ఈ ఋష్యశృంగుడి గురించి మరి రెండు విషయాలు నేను చిన్న కథలా చెప్తాను.
ఋష్యశృంగ మహర్షి జింక కొమ్ముతో జన్మించడంతో ఆయనకు ఆ పేరు వచ్చింది. ఋష్యశృంగుణ్ణి తన తండ్రి విభాండక మహర్షి వేద వేదాంగాలు అభ్యసన చేయిస్తూ యజ్ఞయాగాది క్రతువుల గురించి వివరిస్తూ ఉండేవాడు. కానీ అతనికి బాహ్య ప్రపంచం అంటే తెలియదు. ఇదిలా ఉంటే అంగదేశాన్ని రోమపాదుడు పరిపాలిస్తూ ఉండేవాడు. ఒక బ్రాహ్మణుని శాపం వల్ల రాజ్యంలో వర్షాలు పడకుండా కరువు కాటకాలు వచ్చాయి. రోమపాదుడు పురోహితులతో సమస్యకు పరిష్కారం చెప్పవలసిందని కోరుకుంటాడు. అప్పుడు పురోహితులు ఋష్యశృంగుని వృత్తాంతం చెప్పి అతడు ఉండే చోట వర్షాలు పడతాయని చెప్పగా రోమపాదుడు చాలా ఉపాయాలతో అంగదేశానికి ఋష్యశృంగుడిని రప్పిస్తాడు. ఆయన రేఖతో వర్షాలు పడి దేశము సుభిక్షంగా ఉంటుంది. దానికి సంతోషించిన రోమపాదుడు తన కూతురు శాంతాదేవిని ఋష్యశృంగునికిచ్చి వివాహం చేస్తాడు. తన రాజ్యంలోనే ఉండమని కోరుకుంటాడు. ఋష్యశృంగుడు తండ్రి అనుమతితో శాంతాదేవితో అంగదేశంలోనే సంతోషంగా ఆనందంగా ఉండేవారు. అయితే ఆ సంగతి దశరథ మహారాజుకి వశిష్ఠుల వారు చెప్తారు. అప్పుడు దశరథుడు తన ఆజ్ఞాపిస్తాడు ఋష్యశృంగుణ్ణి తోడ్కొని రమ్మని. ఆ విధంగా తన పరివారం అంతా కూడా అంగదేశం వెళ్ళి రోమపాదుడితో అనుమతితో ఋష్యశృంగుణ్ణి తన భార్య అయినటువంటి శాంతాదేవిని అయోధ్య నగరానికి తోడ్కొని వస్తారు. వచ్చిన తర్వాత 3 రోజుల పాటు అశ్వమేధ యాగము శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఈ విధంగా అశ్వమేధ యాగం అనేది పురాణాల్లో రాజులు చేసినటువంటి యాగాలలో అతి ఉత్తమమైనటువంటి యాగం. ఈ యాగం చేసే ముందు అక్కడ ఉన్నటువంటి రాజ్యంలో ఉన్నటువంటి ఒక బలమైనటువంటి అశ్వాన్ని, గుర్రాన్ని బాగా అలంకరించి యజ్ఞశాలలో ఉంచి తనకి పూజలు చేసి ఆ భూమండలం మీదకి విడిచిపెడతారు. విడిచిపెట్టే ముందు ఆ గుర్రాన్ని అనుసరిస్తూ కొంతమంది సైనిక దళం కూడా వెళ్తూ ఉంటుంది. ఆ అశ్వము సంవత్సరం పాటు భూమండలం అంతా తిరిగి వస్తుంది. ఎక్కడైనా మధ్యలో అశ్వాన్ని ఎవరైనా అడ్డగిస్తే ఆ సైనిక దళంతో యుద్ధం చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఎక్కడ అడ్డగించకుండా ఆ అశ్వము తిరిగి వచ్చిందంటే ఆ భూమండలంలో ఉన్నటువంటి జనులందరూ కూడా రాజుని కీర్తిస్తున్నట్లు చిహ్నంగా ఈ అశ్వాన్ని విడిచిపెడతారని కొన్ని పురాణాలు చెప్తూ ఉన్నాయన్నమాట. ఆ ఉద్దేశంతోనే దశరథ మహారాజు కూడా యజ్ఞాన్ని, అశ్వమేధ యాగాన్ని చేసే ముందు అశ్వాన్ని విడిచిపెట్టడం జరిగింది. సంవత్సర కాలం పాటు మళ్ళీ ఆ తిరిగి వచ్చేసరికి పట్టింది. ఆ సంవత్సరం తర్వాత ఆ అశ్వం వచ్చిన తర్వాత మళ్ళీ 3 రోజుల పాటు యజ్ఞాన్ని, హోమాల్ని నిర్వహించేవారు. ఈ సంవత్సరం అంతా కూడా హోమాలు జరుగుతూనే ఉండేవి. అశ్వం తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ 3 రోజుల పాటు శాస్త్రోక్తంగా అశ్వమేధ యాగం చేసినట్లుగా మనకి వాల్మీకి రామాయణం చెప్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా దశరథ మహారాజు చాలా గొప్పగా తన సామంతరాజులని తన బంధు పరివారంతో ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి అవరోధాలు లేకుండా అందరినీ ఆనందింపచేస్తూ ఈ అశ్వమేధ యాగం చేస్తున్నట్లుగా మనకి వాల్మీకి రామాయణంలో చక్కగా శ్లోకాల రూపంలో కూడా ఇవ్వబడ్డాయి. అది ఆ విధంగా అశ్వమేధ యాగం ముగించిన తర్వాత దశరథుడు ఋష్యశృంగునితో పుత్ర ప్రాప్తి కోసం చేయవలసిన క్రతువు గురించి అడిగాడు. ఆ భారాన్ని ఋష్యశృంగుని పైనే ఉంచాడు. దశరథుని అభ్యర్థనను మన్నించిన ఋష్యశృంగుడు పుత్రకామేష్టి అనే యాగాన్ని ప్రారంభించాడు. హవిస్సులు అందుకోవడానికి బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు యజ్ఞశాలలో ప్రత్యక్షమయ్యారు. ఏ యజ్ఞాన్నైనా చేసేటప్పుడు అక్కడ ప్రతి దేవతని గుర్తుకు తెచ్చుకుంటూ ఆ దేవతకి ఇష్టమైనటువంటి వస్తువులను ఆ హోమములో ఆహుతి చేస్తారనమాట. దాని యొక్క ఫలితాన్ని ఆ అగ్నిదేవుడు ఆ దేవతలకు సమర్పిస్తూ ఉంటాడు. దానిని హవిస్సులు అంటారు. ఆ విధంగా హవిస్సులు అందుకోవడానికి బ్రహ్మాది దేవతలు అంటే బ్రహ్మ ఇంకా మొదలైనటువంటి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు యజ్ఞశాలలో ప్రత్యక్షమయ్యారు. అదే సమయంలో దేవతలందరూ బ్రహ్మను చేరి తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అంటే తమ బాధలను చెప్పుకున్నారు. ఏంటవి? రావణాసురుడు బ్రహ్మ వరప్రభావం చేత విర్రవీగుతూ తమకు చిత్రహింసలను గురి చేస్తున్నాడు అన్నారు. ముల్లోకాలను బాధించడమే కాక ఇంద్రుని సైతము రాజ్యభ్రష్టుని చేయడానికి పూనుకున్నాడని తెలిపారు. అతని దుండగాలకు అంతే లేదన్నారు. ఋషులు యక్షగంధర్వుల మాట అటుంచి అతని భయంతో సూర్యుడు, సముద్రుడు, వాయువు కూడా తమ సహజ స్థితిని ప్రకటించలేకపోతున్నారని వాపోయారు. అతడు పీడ విరగడయ్యే ఆలోచనను బ్రహ్మనే చెప్పమని వేడుకున్నారు. బ్రహ్మ దేవతలతో రావణుడు గంధర్వ, యక్ష, దేవ, దానవులచే మరణం లేకుండా నన్ను వరం కోరాడు. మానవుల పట్ల అతనికి చులకన భావము, అందుకే వారి గురించి ప్రస్తావించలేదు. కనుక మానవుని చేతిలోనే రావణునికి మరణం ఉందని అన్నాడు.
ఇంతలో శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గదాధారి అయి వచ్చాడు. దేవతలు ఆ దేవదేవుణ్ణి అనేక విధాలుగా స్తుతించారు. వరగర్వం చేత కన్ను మిన్ను గానక ప్రవర్తిస్తున్న రావణుణ్ణి సంహరించడానికి మానవుడుగా అవతరించమని అభ్యర్థించారు. దశరథ మహారాజు గారి ముగ్గురు భార్యలకు 4 రూపాలలో పుత్రుడు కమ్మని ప్రాధేయపడ్డారు. అభయమిచ్చాడు ఆశ్రిత వత్సలుడు. అందరూ పూజలు అందుకొని అంతర్ధానమయ్యారు. ఇంతటితో అశ్వమేధ యాగము, పుత్రకామేష్టి యాగం కూడా ముగింపు కాబోతుందన్నమాట. తర్వాత ఏం జరిగింది? దశరథుడు పుత్రకామేష్టి చేసినప్పుడు యజ్ఞకుండం నుంచి గొప్ప తేజస్సుతో కూడిన ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడు. అతడు బ్రహ్మ పంపగా వచ్చినవాడు. చేతిలో బంగారు పాత్ర, వెండి మూతతో అందులో దివ్య పాయసం ఉంది. దాన్ని దశరథునికి అందించాడు. ఈ పాయసం సంపదలను ఇస్తుంది, ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, అన్నిటిని మించి సంతానాన్ని ప్రసాదిస్తుందన్నాడు. పేదవానికి పెన్నిది దొరికినట్లయింది దశరథునికి. పెన్నిది అంటే ఒక పెద్ద నిధి దొరికినట్లయింది. పేదవానికి, నిరుపేదవానికి సంపద దొరికితే ఎంత ఆనందంగా ఉంటుందో దశరథ మహారాజుకి ఆ పాయస పాత్రను చూసి మనస్సు అంతా కూడా ఆనంద తాండవం చేసింది. దివ్య పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచాడు. సంవత్సర కాలం గడిచింది. చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరాముడు జన్మించాడు. దశమి నాడు కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ వార్త విన్న అయోధ్య ఆనంద సముద్రం అయ్యింది. ఆ విధంగా ఆ బిడ్డలని పెంచుతూ పెద్దవారు ఆ బిడ్డలకి వ్యుత్పత్తి అర్థాలతో పొగిడేవారట. రాముడు అంటే సర్వజనులను రమింపజేసేవాడని, భరతుడు అంటే రాజ్యభారాన్ని భరించేవాడని, లక్ష్మణుడు అంటే సర్వసంపదలతో శోభించేవాడని, శత్రుఘ్నుడు శత్రువులను సంహరించేవాడుగా పండితులు కీర్తిస్తూ ఎంతో కొనియాడుతూ ఉండేవారట. ఇది చూసి దశరథ మహారాజు తన బిడ్డలని ఎంతో చక్కగా చూసుకుంటూ ఎంతో ఆనందంతో ఉండేవాడు. ఇక రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు శుక్లపక్ష చంద్రునిలా పెరుగుతున్నారు. శుక్లపక్ష చంద్రుడు అంటే మనకి రెండు పక్షాలు కదా, శుక్లపక్షమి, కృష్ణపక్షమి. శుక్లపక్షమి 15 రోజులు కూడా చంద్రుడు దినదినాభివృద్ధి చెందుతుంటాడు. అంటే రోజు రోజుకు పెరుగుతూ ఉండి 15వ రోజుకి నిండుగా గుండ్రంగా ఉంటాడు. ఆ రోజుని పౌర్ణమి అంటాం. ఆ విధంగా శుక్లపక్షం చంద్రుడు ఏ విధంగా అయితే పెరుగుతుంటాడో ఈ నలుగురు కుమారులు కూడా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు చక్కగా పెరుగుతూ ఉన్నారు.
వేదశాస్త్రాలను అభ్యసించారు. ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించారు. విజ్ఞాన ఖనులయ్యారు. అంటే చాలా విజ్ఞానవంతులుగా తయారయ్యారు. సద్గుణాలకు ఆటపట్టయినారు. ఉత్తమ విద్యార్థులకు ఉండవలసిన లక్షణాలు ఇవి. రాముడు ఎప్పుడూ తల్లిదండ్రుల సేవలో నిమగ్నమయ్యేవాడు. చిన్ననాటి నుండి అన్నసేవే మిన్నగా భావించేవాడు లక్ష్మణుడు. ఇతడు రామునికి బహిప్రాణం, అంటే బాహ్య ప్రాణం. అతను ఎటు వెళితే ఏమి చేస్తే అది అనుసరిస్తూ ఉండేవాడు. భరత శత్రుఘ్నులు అన్యోన్య ప్రేమాభిమానాలు కలవారు. ఇక కాలచక్రం తిరుగుతున్నది. ఒకనాడు దశరథుడు తన మంత్రులు, పురోహితులు మొదలైన వారితో సమావేశమయ్యాడు. తన కుమారుల వివాహ ప్రస్తావన చేస్తున్నాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ అడుగుపెట్టాడు మహా తేజస్శాలి అయిన విశ్వామిత్ర మహర్షి. సృష్టికి ప్రతిసృష్టి చేయగల సమర్థుడతడు. దశరథుడు ఎదురేగి సాదరంగా స్వాగతించాడు. అతిథి దేవో భవ, అతిథి మనకు దేవునితో సమానము. కాబట్టి ఇది తెలిసిన దశరథుడు విశ్వామిత్రునకు సముచిత రీతిన మర్యాదలు గావించాడు. వినయపూర్వకంగా చేతులు జోడించి విశ్వామిత్రుని రాకకు కారణాన్ని అడిగాడు. తన పైన కార్యభారం పెడితే నెరవేరుస్తానన్నాడు. దశరథుని విషయానికి మురిసిపోయాడు విశ్వామిత్రుడు. మొదటే చెప్పేశాడు, మీరు ఏ కార్యం అప్పచెప్పినా నేను నెరవేరుస్తానని. అది చూసినటువంటి విశ్వామిత్రుడు చాలా ఆనందపడ్డాడు. వశిష్ఠుని ఉపదేశాలను పొందినవాడివి, నీవు ఇలాగే ప్రవర్తిస్తావని మెచ్చుకున్నాడు. విశ్వామిత్రుడు దశరథునితో తాను వచ్చిన పనిని తెలుపుతానన్నాడు. దాన్ని ఆచరించమన్నాడు. ఆడిన మాట తప్పవద్దన్నాడు. మొదటే అతను కూడా కార్యం నెరవేరుస్తానని చెప్పాడు. ఈయన కూడా ఆయన దగ్గర మాట తీసుకున్నాడు. అప్పుడు వచ్చినటువంటి విషయాన్ని చెప్పాడు. ఓ రాజా, నేను ఒక యజ్ఞాన్ని సంకల్పించాను. కానీ మారీచ సుబాహులచే రాక్షసులు ఆ యజ్ఞానికి విఘ్నాలు కలిగిస్తున్నారు. వారిని కోపించడానికి, శపించడానికి శక్తి ఉన్న యజ్ఞదీక్షలో ఉన్నాను కాబట్టి అది నాకు తగని పని. ఉచితానుచితాలు గ్రహించకుండా శక్తిని దుర్వినియోగపరచకూడదు. ఉచితానుచితాలంటే ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేటువంటి విషయాలు గ్రహించకుండా నా శక్తిని నేను అక్కడ దుర్వినియోగపరచలేను. అందుకు సత్యపరాక్రముడు సూర్యుడు అయిన శ్రీరాముణ్ణి 10 దినాల పాటు నా వెంట పంపు. అతడే ఆ రాక్షసులను చంపగల సమర్థుడు. నా వెంట వచ్చి యాగ సంరక్షణ చేయడం వల్ల శ్రీరామునికి అన్ని శ్రేయస్సులు కలుగుతాయి, అంటే అంతా మంచిగా జరుగుతుందని చెప్పారు. శ్రీరాముడు పరాక్రమం ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నాకే కాదు, వశిష్ఠుల వారికి, వామదేవాది మహర్షులకి తెలుసు. ఎందుకంటే వాళ్ళ గురువులు కాబట్టి. వారంతా అంగీకరించిన తర్వాతే రాముని నాతో పంపమని అన్నాడు.
ఈ మాటలు వింటూనే దశరథుని గుండెల్లో రాయి పడ్డది. అంటే చాలా బాధ అనిపించింది. వినకూడని విషయము విన్నప్పుడు ఏ విధంగా మనసు బాధిస్తుందో ఆ విధంగా అతనికి మనసు బాధపడింది. చేతులు జోడించి, మహర్షి, నా రాముడు 16 ఏండ్లు కూడా నిండినవాడు. అంటే 16 ఏండ్లు ఇంకా నిండలేదంటే 15 సంవత్సరాలు ఆ వయసు కావచ్చు. ఆ వయసులోనే రామునికి వివాహం చేయడానికి అక్కడ మంత్రులతో సమావేశమైనటువంటి సందర్భంలో విశ్వామిత్ర మహర్షి అక్కడికి వచ్చారంటే రామునికి వివాహ వయస్సు 15 సంవత్సరాలుగా మనము గ్రహించవచ్చు. వివాహం చేస్తామన్నప్పుడు వయసు 15 సంవత్సరాలుగా మనము గ్రహించవచ్చు. ధనుర్విద్య ఇంకా పూర్తి కాలేదు. యుద్ధ విషయములతో తగిన పరిచయము లేనివాడు కనుక దయచేసి నా రాముణ్ణి కోరకండి. అంతగా కావాలంటే ధనుర్బాణ పాణినైనా నేను మీ వెంట వస్తాను. మీ యాగాన్ని సంరక్షించే బాధ్యత నాది. ఇవన్నీ ఎట్లా ఉన్నా రాముణ్ణి వదిలి నేను ఒక్క క్షణమైనా బతకలేను. చూసారా, ఇక్కడ దశరథ మహారాజుకి పుత్రవాత్సల్యం ఎక్కువని మనం గ్రహించవచ్చు. మా నోములు పంట రాముడు. ఇంతకు ఆ రాక్షసులు ఎవరి అండతో ఈ దుండగానికి ఒడికెట్టారని అడిగాడు. ఎవరు? దశరథ మహర్షి. దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో అడిగాడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి ఈ విధంగా సమాధానం ఇస్తున్నాడు. విశ్వామిత్రుడు సమాధానమిస్తూ, పౌలస్త్య వంశజుడైన విశ్రవసుడైన మునికుమారుడు రావణాసురుడు. అతడు కుబేరుని సోదరుడు. అనేక రాక్షస బలాలను కలవాడు. బ్రహ్మ ఇచ్చిన అసాధారణ వరాల వల్ల అతని గర్వము ఇబ్బడి ముబ్బడయింది, అంటే ఎక్కువ అయ్యింది. ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తున్నాడు. అటువంటి వాడికి యజ్ఞభగ్నం చేయడం అనేది అల్పంగా తోస్తుంది. అందుకే ఇటువంటి పనులలో పాల్గొనడు. మారి అంటే ఇంత చిన్న చిన్న పనుల్లో అతను పాల్గొకపోయినా మిగతా వాళ్ళకి ప్రేరేపిస్తూ హెచ్చరిస్తాడంటూ ఎవరి గురించి చెప్తున్నాడంటే, మారీచ సుబాహులు ఇతని చేత ప్రేరితులై యజ్ఞాలకు విఘ్నాలు కలిగిస్తున్నారు అనగానే దశరథుడు మరింత భయపడ్డాడు. యుద్ధములో యమునితో సమానులైన వారి ఎదుర్కోవడము నా చిన్ని పాపని ఎదుర్కొనడానికి నా చిన్ని పాపని పంపను. నేను కూడా యుద్ధ విషయంలో ఆసక్తుడనని పలికాడు. ఇక్కడ రాముణ్ణి చిన్న పాపడని అంటున్నాడు. అంటే తల్లిదండ్రులకి పిల్లలు ఎంత ఎదిగినా చిన్న పిల్లల్లాగే కనిపిస్తారు. వెంటనే రాక్షసులతో ఎదుర్కోవడం అనేది నా చిన్న పాపలకి నేను పంపించను, కావాలంటే నేను వస్తాననేసి దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో అంటున్నాడు. దశరథుని మాటలకి విశ్వామిత్రుడు అగ్గి మీద గుగ్గులమయ్యాడు. అంటే చాలా కోపము వచ్చింది. ఎందుకంటే మొదటి మాట ఇచ్చేశాడు కదా, మాట కూడా తీసుకున్నాడు కదా. దాన్ని ఏ విధంగా అంటున్నాడంటే, ఇచ్చిన మాట తప్పడం మీ ఇంటా వంట లేదు, అంటే మీ ఇక్ష్వాకుల వంశములోనే ఇంతవరకు కూడా లేదు. నీవందుకు సిద్ధపడితే రిక్తహస్తాలతో తిరిగి వెళ్తాను. రిక్తహస్తాలంటే ఒట్టి చేతులతో తిరిగి వెళ్తాను. రాముని తీసుకొని వెళ్ళాలనుకున్నాడు కదా, కానీ ఇప్పుడు నేను తీసుకువెళ్ళను, నేను ఒట్టి చేతులతోనే వెళ్ళిపోతాను, మీరు సుఖంగా ఉండండి అన్నాడు విశ్వామిత్రుడు. మీరే మీ పిల్ల పాపలతో సుఖంగా ఉండండి, నేను వెళ్ళి వస్తానని కోపంతో అన్నాడు. పరిస్థితి తీవ్రతను గమనించాడు వశిష్ఠ మహర్షి. ఇవన్నీ కూడా వశిష్ఠ మహర్షి చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఏమంటున్నాడంటే, ఇచ్చిన మాట నిలబెట్టుకోమని దశరథునికి హితవు పలికాడు. మంచిగా చెప్పాడు, మీరు మొదట మాట ఇచ్చారు కాబట్టి దాన్ని నిలుపుకోండి అనేసి మంచి మాటలతో ఎలా చెప్తున్నాడు. మాట నిలబెట్టుకోని వానికి ధర్మకార్యాలను ఆచరించిన ఫలం నశిస్తుందని హెచ్చరించాడు. మీరేమైతే ధర్మకార్యాలు చేశారో వాటి ఫలం అంతా కూడా మీరు మాట నిలబెట్టుకోకపోతే పోతుందనేసి చెప్పాడు. ఇంకా వివిధాస్త్ర ప్రయోగదక్షుడైన విశ్వామిత్రుని వెంట రాముణ్ణి పంపడంలో సంశయానికి తోవుండకూడదన్నాడు. విశ్వామిత్రుడి దగ్గర చాలా అస్త్రాలు ఉన్నాయి. ఆ అస్త్రాలు ప్రయోగించడంలో చాలా నైపుణ్యం కలవాడు. అటువంటి వాని వెంట శ్రీరాముణ్ణి పంపించడంలో మనము ఏమాత్రము సంశయము ఉండకూడదు అని చెప్పాడు. రాముణ్ణి పంపితే మేలు జరుగుతుందని శుతిమెత్తగా సూచించాడు. ఇంకా కీడు జరుగుతుంది కానీ ఇంకా మేలు అయితే ఎక్కువగా జరుగుతాయని చాలా శుతిమెత్తగా అంటే అర్థమయ్యేటట్లుగా అతనికి దశరథ మహారాజుతో వశిష్ఠుల వారు చెప్పారు. వశిష్ఠుని హితవచనాలకు దశరథుడు తలొగ్గాడు. అప్పుడు వశిష్ఠుడు చెప్పినటువంటి మంచి మాటలు దశరథునికి మనసులో బాగా నాటుకొని అంగీకరించాడు. తలొగ్గాడంటే అంగీకరించాడు. రామలక్ష్మణులను పిలిపించాడు. కౌసల్యతో కలిసి ఆశీర్వదించాడు. ప్రశాంతమైన మనసుతో విశ్వామిత్రునికి అప్పగించాడు. చూసారా, వశిష్ఠుల వారు అయినటువంటి ఒక మంచి గురువు చెప్పినటువంటి మాటలు దశరథునికి బాగా అర్థమయ్యాయి. కాబట్టి మనం మంచి ఏదో చెడేదో చేయాలంటే మనకు ఉత్తమమైనటువంటి గురువులు ఉంటే ఎంత మేలు జరుగుతుందో దీన్ని బట్టి మనము గ్రహించవచ్చు. ఇక విశ్వామిత్రుని వెంట ధనుర్ధారి అయి రాముడు నడుస్తున్నాడు, లక్ష్మణుడు అనుసరిస్తున్నాడు. చూశారు కదా, ఇక్కడ పక్కన చిత్రపటం ఉంది. రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు బాణాలను ధరిస్తూ విశ్వామిత్రుడిని అనుసరిస్తూ ఉన్నారు. సరయూ నదీ తీరం వెంబడి చాలా దూరం ప్రయాణించారు ముగ్గురు. తరువాత రామలక్ష్మణులకు బల అతిబల విద్యలను ఉపదేశించాడు విశ్వామిత్ర మహర్షి. వీటి ప్రభావం వల్ల అలసట, ఆకలి దప్పులు ఉండవు, రూపకాంతులు తగ్గవు. నిద్రలో ఉన్న యామరిపాటుతో ఉన్న రాక్షసులేమీ చేయలేరు. ముల్లోకాల్లో ఎదురడ్డి నిలిచేవారే ఉండరు. దేనివల్ల? ఈ బల అతిబల విద్యలను నేర్చుకున్నందువల్ల రామలక్ష్మణులకి ఏముండదమ్మా? ఆకలి దప్పులు ఉండవు, అలసట ఉండదు, రూపకాంతులు తగ్గవు, నిద్రలో ఉన్న యామరిపాటుతో ఉన్న రాక్షసులేమీ చేయలేరు. అసలు మూడు లోకాల్లోనూ ఎదురు తిరిగేవారే ఉండరు. అది విశ్వామిత్ర మహర్షి ద్వారా మొట్టమొదటి నేర్చుకునేటువంటి విద్యలు బల అతిబల విద్యలు. దాని తాలూకు ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఈ పేరాలో మనకి ఉంది. చక్కగా నేర్చుకోండి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. తర్వాత వీడియోలో బాలకాండలో మరికొన్ని విశేషాల గురించి మనము తెలుసుకుందాం. ఇప్పటి వరకు విన్నది మీరందరూ కూడా చక్కగా వీడియోని వింటూ పాఠ్యాంశాన్ని చదువుకుంటూ విషయాన్ని గ్రహిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. అందరికీ ధన్యవాదములు.